Hi friends, welcome to my channel Eripothula voice of competitive exams. ఈరోజు రాజ్యాంగం గవర్నెన్స్లో చారిత్రాత్మక నేపథ్యం, చారిత్రాత్మక పరిణామ క్రమాన్ని గురించి మనం తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోలో 1857 సిపాయిల తిరుగుబాటుకు ముందు ఒక కంపెనీ పాలనలో చేసినటువంటి 6 చార్టర్ చట్టాల గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు 1857 సిపాయిల తిరుగుబాటు తరువాత ప్రత్యక్ష పాలన. ఈ ప్రత్యక్ష పాలన అంటే బ్రిటన్ ప్రభుత్వం ప్రత్యక్షంగా పరిపాలించినటువంటి రాజు లేదా రాణి ప్రత్యక్ష పాలనలో చేసినటువంటి 6 చట్టాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో మనకు 6 చట్టాల గురించి తర్వాత మనకు చివరిగా భారత స్వాతంత్ర చట్టం. సో ప్రీవియస్ వీడియోలో ఈ యొక్క కంపెనీ పాలనలో చేసినటువంటి ప్రముఖమైనటువంటి 6 చార్టర్ చట్టాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనము ప్రత్యక్ష పాలనలో చేసినటువంటి 6 చట్టాల గురించి తెలుసుకుందాం. ఈ 6 చట్టాల్లో 3 భారత ప్రభుత్వ చట్టాలు, 3 కౌన్సిల్ చట్టాలు ఉంటాయి. 3 భారత ప్రభుత్వ చట్టాలు, 3 కౌన్సిల్ చట్టాలు అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు 1 by 1 తెలుసుకుందాం. 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతదేశంలో ఒక బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనను రద్దు చేసి బ్రిటిష్ ప్రత్యక్ష పాలన కిందికి రావడం జరిగింది. మనకు 1858లో నవంబర్లో ఒక ప్రకటన విడుదల చేయడం జరుగుతుంది. దానినే మనము విక్టోరియా మహారాణి ప్రకటన అని అంటాం. విక్టోరియా మహారాణి ప్రకటన అని అంటాం. ఈ ప్రకటన యొక్క సారాంశం ఏమిటంటే, భారతదేశంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దు చేయబడుతుంది. దాని స్థానంలో చక్రవర్తి పాలన, ఏమంటున్నాం, చక్రవర్తి పాలన అంటే రాజు లేదా రాణి ప్రత్యక్ష పాలన కింద పరిపాలించడం జరుగుతుంది అన్నది విక్టోరియా మహారాణి ప్రకటన. అదేవిధంగా విక్టోరియా మహారాణికి భారత సామ్రాజ్యాగ్ని అన్నటువంటి బిరుదునివ్వడం జరిగింది.
సో మనకు 1858 నవంబర్లో వచ్చినట్టు విక్టోరియా మహారాణి ప్రకటన యొక్క సారాంశం ఇది. సో మనకు మొట్టమొదటిది 3 భారత ప్రభుత్వ చట్టాలు, 3 కౌన్సిల్ చట్టాలు అని చెప్పుకున్నాం కదా. 1858 భారత ప్రభుత్వ చట్టం. ఈ 1858 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం భారతదేశంలో హర్ మెజెస్ట్రీ అని అంటారు. ఏమంటారు? Her majesty. Number 1 her majesty అంటే రాణిగారి ప్రత్యక్ష పాలన కిందికి రావడము జరుగుతుంది. హర్ మెజెస్ట్రీ పేరు మీద పరిపాలించబడుతుంది అని చెప్తారు. రెండవ point governor general of India. Governor general of India. ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాని వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మారుస్తారు. మనం ప్రీవియస్ ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా గురించి మనం చెప్పుకుంటే ప్రీవియస్లో మనం చెప్పుకున్నాం 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము బెంగాల్ గవర్నర్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. మొట్టమొదటి governor general of Bengal Warren Hastings. అదేవిధంగా 1833 చార్టర్ చట్టం ప్రకారము గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ని గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చారు. మొట్టమొదటి governor general of India William Bentinck. ఇప్పుడు 1858 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాని వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. మొట్టమొదటి వైస్రాయ్ ఆఫ్ ఇండియా ఎవరంటే కనుక మనకి లార్డ్ కానింగ్. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనకు 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత కూడా భారతదేశంలో రెండు రకాల ప్రాంతాలు ఉన్నాయి. మొదటిది బ్రిటిష్ వారి పాలన కింద ఉన్నటువంటి ప్రాంతాలు, అంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలు అని అంటాం. కలకత్తా, మద్రాస్, బాంబే, అలహాబాద్, ఢిల్లీ ఇటువంటివన్నీ అన్నమాట. అనేక ప్రాంతాలు బ్రిటిష్ ప్రత్యక్ష పాలన కింద ఉండేటటువంటి ప్రాంతాలు. మరికొన్ని ప్రాంతాలు ఇంకా రాజ్యాలు అంటే రాజులు పరిపాలించేటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. వాటిని మనం స్వదేశీ సంస్థానాలు అని అంటాం. వాటిని ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకోలేదు, వాటిని మనం స్వదేశీ సంస్థానాలు అని అంటాం. సో ఈ విధంగా రెండు రకాల ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఒకే వ్యక్తి అంటే లార్డ్ కార్నింగ్ రెండు రకాల రోల్స్ని ప్లే చేయడం జరుగుతుంది అనమాట. వైస్రాయ్ ఆఫ్ ఇండియా అన్న రోల్ని ఈ యొక్క స్వదేశీ సంస్థానాల్లో మనకు వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా ఉంటాడు. గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా వచ్చేసి బ్రిటిష్ పాలిత ప్రాంతాలనేమో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా ఉంటాడు. అదేవిధంగా యాజ్ యూజువల్గా ఈ గవర్నర్ జనరల్కి నలుగురు సభ్యులతో కూడినటువంటి కార్యనిర్వాహక మండలి, ఆరుగురు సభ్యులతో కూడినటువంటి శాసన మండలి, కార్యనిర్వాహక మండలి, శాసన మండలి అనేటువంటి ఉంటుంది. సో ఇది governor general of India, viceroy of ఇండియాకి సంబంధించినటువంటి విషయం 1858 భారత ప్రభుత్వ చట్టంలో. ఇక మూడవది భారత రాజ్య కార్యదర్శి. భారత రాజ్య కార్యదర్శి. సో మనకు 1774 పిట్స్ ఇండియా చట్టం ప్రకారము భారతదేశంలో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క వ్యాపార వాణిజ్య వ్యవహారాలను చూసుకోవడానికి కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్, అదేవిధంగా రాజకీయ మరియు పరిపాలనాపరమైనటువంటి వ్యవహారాలను చూసుకోవడానికి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అని రెండింటిని ఏర్పాటు చేయడం జరిగింది. Court of directors and board of control. అయితే 1858 భారత ప్రభుత్వ చట్టం ప్రకారము ఈ court of directors and board of controls ద్వంద్వ పాలనను రద్దు చేసి దాని స్థానములో భారత రాజ్య కార్యదర్శి, సెక్రటరీ ఆఫ్ స్టేట్ని ఎంపిక చేయడం జరిగింది. ఇతనికి సహాయ సహకారాలు అందించడం కోసం విధులలో 15 మందితో కూడినటువంటి ఒక సలహా మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనకు భారతదేశం మీద ఇద్దరు హెడ్లు ఉన్నారు. ఇతను ఒక కంపెనీ మాదిరి మనం తీసుకుంటే ఇతను జిఎం అయితే ఇతను విపి, ఇతను జనరల్ మేనేజర్ అయితే ఇతను వైస్ ప్రెసిడెంట్ మాదిరి విపి. అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా, భారత రాజ్య కార్యదర్శి, వీరిద్దరికి భారతదేశం యొక్క బరువు బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది బ్రిటన్ ప్రభుత్వం. దీని ఒక్కసారి మనము ఏ విధంగా చూసుకోవచ్చు అంటే, ఫస్ట్ బ్రిటన్ రాణి, టాప్ పొజిషన్లో బ్రిటన్ రాణి. బ్రిటన్ రాణి కింద బ్రిటన్ పార్లమెంట్ ఉంటుంది. బ్రిటన్ పార్లమెంట్ ఉంది. ఈ పార్లమెంటులో క్యాబినెట్ మంత్రివర్గములో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఈ యొక్క పోస్ట్ని ఇవ్వడం జరుగుతుంది. భారత రాజ్య కార్యదర్శి అంటే భారతదేశానికి సంబంధించినటువంటి బరువు బాధ్యతలను ఒక మంత్రికి అప్పచెప్పడం జరుగుతుంది. అతనే భారత రాజ్య కార్యదర్శి. మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఎవరంటే గన లార్డ్ స్టాన్లీ. ఇతని కింద governor general of India, governor general of India ఉంటారు. ఇది అనమాట మనకు 1858 భారత ప్రభుత్వం చట్టం ప్రకారం ఈ విధంగా కంపెనీ పాలనను రద్దు చేసి ఈ విధంగా చేంజ్ చేయడం జరిగింది. భారత రాజ్య కార్యదర్శి లార్డ్ స్టాన్లీ, ఇతనికి 15 మందితో కూడిన సలహా మండలి. దీనినే మనము సెక్రటరీ ఆఫ్ స్టేట్ కౌన్సిల్ అని కూడా అంటాము. Governor general of India or viceroy of India, నలుగురు సభ్యులతో కూడినటువంటి కార్యనిర్వాహక మండలి, ఆరుగురు సభ్యులతో కూడినటువంటి శాసన మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 1858 భారత ప్రభుత్వ చట్టం వలన భారతీయులకు ఒరిగిందంటూ ఏమీ లేదు. పరిపాలనా పరంగా వాళ్ళు కొన్ని మార్పులను చేసుకున్నారంతే. దీనివల్ల భారతదేశానికి కానీ భారతీయులకు కానీ ఎటువంటి ఉపయోగం లేకపోవడంతో భారతదేశానికి చెందినటువంటి జాతీయవాదుల నుంచి వ్యతిరేకత రావడంతో బ్రిటన్ ప్రభుత్వము దానిని గ్రహించి మరొకసారి 1857 వంటి తిరుగుబాటు రాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో 3 కౌన్సిల్ చట్టాలను ప్రవేశపెట్టడం జరుగుతుంది. అందులో మొట్టమొదటి కౌన్సిల్ చట్టము 1861 కౌన్సిల్ చట్టం. 1861 కౌన్సిల్ చట్టం. ఇందులో మనం ప్రధానంగా 3 విషయాల గురించి చర్చించుకుంటాం. మనం ప్రధానంగా 3 విషయాలను గురించి మనం ఇక్కడ చర్చించుకుంటాం. అందులో మొట్టమొదటిది భారతీయులకు శాసన నిర్మాణములో పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి చట్టము 1861 కౌన్సిల్ చట్టం.
ఈ యొక్క శాసన నిర్మాణంలో పాలు పంచుకునేటువంటి భాగంలో 1862లో అప్పటి governor general of India Lord Canning తన యొక్క శాసన మండలిలో ముగ్గురు వ్యక్తులను అనధికారిక సభ్యులుగా నామినేట్ చేయడం జరుగుతుంది. వారు ఎవరెవరంటే గిన ఈ యొక్క సర్ దినకర్ రావు, పాటియాల మహారాజు నరేంద్ర సింగ్, బెనారస్ రాజు నారాయణ్. వీరిని తన యొక్క శాసన మండలి, మన దీనిని మనము ఇంతకుముందు ప్రీవియస్లో 1853 చార్టర్ చట్టం ప్రకారము ఏర్పాటు చేయబడింది శాసన మండలి. దీనిని మనము ఇండియన్ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని కూడా పిలుస్తాము. ఒక మినీ పార్లమెంట్ లాగా పనిచేస్తుందని చెప్పుకున్నాం. అందులో 6 సభ్యులు ప్రీవియస్గా ఉన్నారు, ప్లస్ ఇప్పుడు ముగ్గురిని నామినేట్ చేయడం జరిగింది. శాసన నిర్మాణంలో భారతీయులకు అవకాశాన్ని కల్పించడం జరిగింది. ముగ్గురు వ్యక్తులను అనధికారిక సభ్యులుగా నామినేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క శాసన మండలిలో ఉన్నటువంటి సభ్యులకు మనకు 1859లో లార్డ్ కానింగ్ ప్రవేశపెట్టిన పోర్ట్ఫోలియో విధానముకి చట్టబద్ధత కల్పించారు. పోర్ట్ఫోలియో విధానానికి చట్టబద్ధత కల్పించడం జరిగింది. ఏంటి పోర్ట్ఫోలియో విధానం అంటే కనుక మంత్రిత్వ శాఖల కేటాయింపు. ఇక్కడ ఉండే శాసన మండలిలో ఉన్నటువంటి వ్యక్తులకు మంత్రిత్వ శాఖలను కేటాయించడం జరుగుతుంది. అంతేకాకుండా మంత్రిమండలిని కాదని గవర్నర్ జనరల్ సొంతంగా నిర్ణయాలను తీసుకునే అధికారాన్ని, ఆర్డినెన్స్ని జారీ చేసేటటువంటి అధికారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీని యొక్క కాల పరిమితి 6 నెలలుగా నిర్ణయించారు. శాసన నిర్మాణంలో భారతీయులకు అవకాశం, ముగ్గురు సభ్యులను అనధికారిక సభ్యులుగా నామినేట్ చేయడము, సో 6 + 3. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి సభ్యులకు పోర్ట్ఫోలియో విధానం అంటే మంత్రిత్వ శాఖలను కేటాయించడము, తర్వాత గవర్నర్ జనరల్ సొంతంగా నిర్ణయాలు తీసుకునే ఆర్డినెన్స్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక రెండవది హైకోర్టులు.
మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము, 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము భారతదేశంలో 1774లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడింది. 1+3తో సుప్రీంకోర్టు అనేది ఏర్పాటు చేయబడింది అని చెప్పుకున్నాం. మన మొట్టమొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎలిజా ఇంపే అని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు హైకోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కలకత్తా, మద్రాస్ మరియు బాంబేలలో 1862లో హైకోర్టులను ఏర్పాటు చేశారు. 1774లో సుప్రీంకోర్టు ఇండియాలో, 1862లో హైకోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత 1866లో అలహాబాదులో నాలుగవ హైకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. అలహాబాదులో నాలుగవ హైకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. సో నెంబర్ 1, నెంబర్ 2 శాసన నిర్మాణానికి సంబంధించి, హైకోర్టుకు సంబంధించి. ఇక నెంబర్ 3 భారతదేశములో మొట్టమొదటిసారిగా ఈ ప్రావిన్సులలో, అంటే రాష్ట్రాలు, అప్పుడు ప్రావిన్సులను పిలిచారు, ప్రావిన్సులలో కూడా శాసన మండలిలను ఏర్పాటు చేయడం జరిగింది. లెజిస్లేటివ్ కౌన్సిల్లను ఏర్పాటు చేయడం జరిగింది. పంజాబు, ఈ యొక్క బెంగాలు, ఈశాన్య సరిహద్దు వంటి నూతన ప్రావిన్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడ ఎన్నిక విధానాన్ని ప్రవేశపెట్టి నూతన శాసన మండలులను, శాసన సభ్యులను కూడా నియమించడం జరిగింది. ఇవి 1861 కౌన్సిల్ చట్టంలోని ముఖ్యమైనటువంటి అంశాలు. శాసన నిర్మాణము, హైకోర్టు, ప్రావిన్సులలో కొత్తగా శాసన మండలుల ఏర్పాటు. అంతేకాకుండా ఈ యొక్క శాసన నిర్మాణంలో మనకు పోర్ట్ఫోలియో విధానం, ఆర్డినెన్స్ ఇవన్నీ తీసుకురావడం జరిగింది. అట్ the same time 1873 regulating చట్టం ప్రకారము మద్రాసు మరియు బాంబే గవర్నర్ల శాసన అధికారాన్ని రద్దు చేయడం జరిగింది. ఇక్కడ రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం. అయితే 1861 కౌన్సిల్ చట్టం ప్రకారం యొక్క బాంబే మరియు మద్రాస్ గవర్నర్ల యొక్క శాసన అధికారాలను తిరిగి పునరుద్ధరించడం ద్వారా భారతదేశములో వికేంద్రీకరణకు నాంది పలకడము జరిగింది. ఇది మనకు 1861 కౌన్సిల్ చట్టాన్ని గురించి. ఆ నెక్స్ట్ వన్ 1892 కౌన్సిల్ చట్టం. 1892 కౌన్సిల్ చట్టం మనం చెప్పుకున్నాం. మనము ప్రత్యక్ష పాలనలో 3 భారత ప్రభుత్వ చట్టాలు, 3 కౌన్సిల్ చట్టాలు ఉంటాయని చెప్పుకున్నాం. 1858 భారత ప్రభుత్వ చట్టం గురించి అయిపోయింది. 1861 కౌన్సిల్ చట్టం, రెండవది 1892 కౌన్సిల్ చట్టం. ఇది సింపుల్గా చెప్పాలంటే 1861 కౌన్సిల్ చట్టానికి ఎక్స్టెన్షన్ అని చెప్పుకోవచ్చు. మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాము, 1853 చార్టర్ చట్టం ప్రకారం 6 సభ్యులతో ఇండియన్ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ శాసన మండలి అనేది ఏర్పడింది. దాని తర్వాత 1861 కౌన్సిల్ చట్టం ప్రకారము 3 సభ్యులను నామినేట్ చేశాడు Lord Canning, governor general of India. అంటే టోటల్గా 9 మంది అయ్యారు. అయితే ఈ 1892 కౌన్సిల్ చట్టం ప్రకారము ఈ యొక్క సభ్యుల సంఖ్యను, నెంబర్ 1, సభ్యుల సంఖ్యను పెంచడము జరిగింది. సభ్యుల సంఖ్యను పెంచడం జరిగింది. కేంద్ర అంటే ఇండియన్ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో 10 నుంచి 16, ప్రావిన్షియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో 8 నుంచి 20 వరకు. ఇది మినిమం, ఇది మ్యాక్సిమం. సభ్యుల సంఖ్యను పెంచడం జరిగింది. అంటే భారతీయులకు ఇంకా అవకాశాన్ని కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క సభ్యులకు ఈ శాసన మండలిలో చర్చించేటటువంటి అవకాశం, అంటే బడ్జెట్ మీద మాట్లాడేటటువంటి అవకాశాన్ని, ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రశ్నలు వేసేటటువంటి అధికారాన్ని, అటువంటి అవకాశాన్ని చర్చించే అవకాశాన్ని కల్పించడం జరిగింది. అయితే ఈ చర్చించే ముందర ఖచ్చితంగా గవర్నర్ జనరల్ యొక్క అనుమతి తప్పనిసరి అని చెప్పారు. సో 1892 కౌన్సిల్ చట్టం సింపుల్గా చెప్పాలంటే 1861 కౌన్సిల్ చట్టానికి ఎక్స్టెన్షన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో రెండే రెండు పాయింట్లు, సభ్యుల సంఖ్యను పెంచారు, అంటే భారతీయులకు ఇంకా అవకాశాన్ని కల్పించడం జరిగింది. తర్వాత ఈ యొక్క శాసన మండలిలో చర్చించేటటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ 1909 కౌన్సిల్ చట్టం. It is very very important. 1909 council చట్టం, దీన్ని మార్లే మింటో సంస్కరణలు అని అంటారు. యాక్చువల్గా చాలామంది మింటో మార్లే సంస్కరణలు అంటారు, ఆ విధంగా పలకకూడదు, మార్లే మింటో సంస్కరణలు అని పలకాలి. సో 1892 1909 కౌన్సిల్ చట్టం, మార్లే మింటో సంస్కరణలు, మన పరిభాషలో మీరందరూ చెప్పుకునే భాషలో మింటో మార్లే సంస్కరణలు. ఈ కౌన్సిల్ చట్టానికి ప్రధాన కారణము 1905లో బెంగాల్ విభజన.
1905లో బెంగాల్ విభజన. ఈ బెంగాల్ విభజన తర్వాత ఇక్కడ రెండు ప్రముఖమైన పాయింట్లు. మొదటిది ఐఎన్సి రెండుగా విడిపోవడం జరిగింది. అతివాదులు, మితవాదులుగా విడిపోయింది. అతివాదులను అణిచివేసి మితవాదులను మచ్చిక చేసుకోవడం కోసం చేసినటువంటి సంస్కరణలు లేదా కౌన్సిల్ చట్టము. అదేవిధంగా ఈ బెంగాల్ విభజన వలన భారతదేశ వర్గాన్ని రెండుగా విభజించారు, హిందువులు, ముస్లింలు. వెస్ట్ బెంగాల్ హిందువులు మ్యాక్సిమం, ఈస్ట్ బెంగాల్ ముస్లింలు. హిందువులను అణిచివేసి ముస్లింలను మచ్చిక చేసుకోవడం కోసం, ఇక్కడే మితవాదులను మచ్చిక చేసుకోవాలి, అట్ the same ఇక్కడ ముస్లింలను మచ్చిక చేసుకోవడం కోసం తీసుకొచ్చినటువంటి కౌన్సిల్ చట్టమే 1909 మార్లే మింటో సంస్కరణలు. ఇప్పుడు ప్రజెంట్ ఇక ఈస్ట్ బెంగాలే ఇప్పుడు ప్రజెంట్ చార్టులో మనం చూసినప్పుడు, మ్యాప్లో చూసినప్పుడు బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్ ఇండియాలో అలాగే ఉండిపోయింది. ఈస్ట్ బెంగాల్ వచ్చేసి ప్రస్తుతం బంగ్లాదేశ్గా అవతరించడం జరిగింది. సో ఇందులో మొట్టమొదటిది యాజ్ యూజువల్గా సభ్యుల సంఖ్యను మళ్ళీ పెంచారు. సభ్యుల సంఖ్యను 16 నుంచి ఏకంగా 60కి పెంచారు కేంద్ర సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో. అదే ప్రావిన్షియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో కొన్ని దానిలో 30 నుంచి కొన్ని దానిలో 50 వరకు పెంచడం జరిగింది. ఈ సభ్యుల సంఖ్యను పెంచడమే కాకుండా సభ్యులను 4 కేటగిరీలుగా విభజించారు. ఈ శాసన మండలిలో ఉన్న సభ్యులను 4 కేటగిరీలుగా విభజించారు. మొదటిది నామినేట్ చేయబడిన అనధికారిక సభ్యులు, రెండవ వాళ్ళు నామినేట్ చేయబడిన అధికారిక సభ్యులు, మూడోది హోదారీత్యా సభ్యులు, నాలుగో వర్గము ఎన్నిక కాబడినటువంటి సభ్యులు. నామినేట్ చేయబడిన అనధికారిక సభ్యులు, నామినేట్ చేయబడిన అధికారిక సభ్యులు, హోదారీత్యా సభ్యులు, ఎన్నిక కాబడినటువంటి సభ్యులు. ఇక రెండవ పాయింట్ మనం చూసినట్లయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎన్నిక విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, 1909 కౌన్సిల్ చట్టం ప్రకారము ఎన్నికలను ప్రవేశపెట్టారు. 1919 భారత ప్రభుత్వ చట్టం ప్రకారము పరిమిత ప్రత్యక్ష ఎన్నిక విధానాన్ని ప్రవేశపెట్టారు. 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారము ప్రత్యక్ష ఎన్నిక విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ డిఫరెన్స్ని గమనించాలి చూడండి మీరు. అయితే ఇక్కడ ఎన్నిక విధానానికి సంబంధించి ఈ యొక్క గవర్నర్ జనరల్కి అధికారం ఇవ్వడంతో చెప్పాను కదా, ముస్లింలను మచ్చిక చేసుకోవాలా, మితవాదులను మచ్చిక చేసుకోవాలని చెప్పేసి. సో ముస్లింలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు ఎన్నిక విధానంలో. సో అసమంజసమైనటువంటి ఎన్నిక విధానాన్ని ప్రవేశపెట్టారని చెప్పుకోవచ్చు సింపుల్గా. ఇక మూడవది very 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 important point ఏంటంటే మత నియోజకవర్గాలు లేదా మత నియోజక గణాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మత ప్రాతిపదికన నియోజకవర్గాలను కేటాయించడం జరిగింది ఎవరికంటే ముస్లింలకు. సో ఆ విధంగా మతతత్వానికి చట్టబద్ధత కల్పించినటువంటి చట్టం ఏదంటే 1909 కౌన్సిల్ చట్టం, మార్లే మింటో సంస్కరణలు. అందుకే మనం మింటోని మత నియోజక గణాల పితామహుడు అని అంటాం. మింటోని మత నియోజక గణాల పితామహుడు అని మనం పిలుస్తాం. సో ముస్లింలకు ప్రత్యేక మత నియోజక గణాలను కేటాయించడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిం క్యాండిడేట్సే ఈ యొక్క ముస్లిం నాయకుడిని ఎంచుకుంటారు, మిగతా వాళ్ళకు ఓటు వేసేటటువంటి అధికారం ఉండదు ఆ నియోజకవర్గంలో. సో ఆ విధంగా ప్రత్యేక మత నియోజక గణాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నాలుగవది, ఇప్పటి వరకు శాసన మండలిలో భారతీయులకు అవకాశం కల్పించడం జరిగింది. కానీ 1909 కౌన్సిల్ చట్టం ప్రకారము కార్యనిర్వాహక వర్గంలో, కార్యనిర్వాహక వర్గములో కూడా లేదా కార్యనిర్వాహక మండలిలో కూడా భారతీయులకు అవకాశం కల్పించడం జరిగింది. ఆ విధంగా గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక మండలికి నామినేట్ చేయబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే కనుక సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. ఎవరు? సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. ఇతను లా సభ్యుడుగా ఎన్నిక కావడం జరిగింది లేదా నామినేట్ చేయబడడం జరిగింది. ఇక చివరిగా ఐదవది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అతివాదులు మితవాదులు. ఇక్కడ మితవాదులు మచ్చిక చేసుకోవడం, ముస్లింలు మచ్చిక చేసుకోవడం కోసం ప్రత్యేక మత నియోజకగణాలు, మితవాదులు మచ్చిక చేసుకోవడం కోసము మనం 1862 కౌన్సిల్ చట్టంలో చెప్పినట్లుగా ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రశ్నలు వేయవచ్చు. దీన్ని ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు. అంటే సభ్యులు ప్రభుత్వాన్ని ఉద్దేశించి ప్రశ్నలు వేయవచ్చు, అనేక చర్చలు జరపవచ్చు, బడ్జెట్ మీద చర్చించడమే కాకుండా తీర్మానాలను చేయవచ్చు. సో కొంచెం ఇంకా ఎక్కువ పవర్స్ ఇవ్వడం జరిగింది సభ్యులకు, ఎందుకంటే మచ్చిక చేసుకోవడం కోసం. సో ఆ విధంగా అయితే నెహ్రూ వంటి జాతీయవాదులు ఏమని అభిప్రాయపడ్డారంటే కన్నా భారత్ మరియు పాకిస్తాన్ విభజనకు దీని ఒక తొలి మెట్టుగా వివర్ణించారు. భారత విభజనకు ఒక తొలి మెట్టుగా వివర్ణించడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క చట్టాన్ని ఎంతో గానో ఊహించుకుంటే భారతీయులు అలా అసలైన స్వరూపము కాకుండా నీడ వంటి ఆకారాన్ని మాత్రమే అందించినటువంటి చట్టంగా అభిప్రాయపడడం జరిగింది. సో ఇవి ఈరోజు మనకు మొదటగా మనం చెప్పుకునేది ఏమిటంటే 1858 భారత ప్రభుత్వ చట్టాన్ని గురించి చెప్పుకున్నాము. 1862 కౌన్సిల్ చట్టము, సారీ 1861 కౌన్సిల్ చట్టము, 1892 కౌన్సిల్ చట్టము, 1909 కౌన్సిల్ చట్టము లేదా మార్లే మింటో సంస్కరణ, ఈ మూడిటి గురించి మనం ఈరోజు చర్చించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో 1919 భారత ప్రభుత్వ చట్టము, 1935 భారత ప్రభుత్వ చట్టము, ఇక చివరిగా 1947 భారత స్వాతంత్ర చట్టాన్ని గురించి మనము చర్చిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్లే ఈ వీడియోలో చెప్తున్నాను, 2025 తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు జాబ్ మేళా. కాబట్టి ఖచ్చితంగా ఇష్టపడి కష్టపడి చదవండి, 2025లో జాబ్ సంపాదించండి. ఒక్క 8 నెలలు మీరుగిన కష్టపడి చదివారంటే గిన, అంటే ఇష్టపడి కష్టపడి, ఎందుకంటే ఇష్టంతో చేసే ఏ పని కూడా కష్టం అనిపించదు అంటారు పెద్దలు. కాబట్టి బాగా చదవండి 8 నెలలు, మీ లైఫ్ని మీ కుటుంబ లైఫ్ని మార్చగలరు మీరు. ఖచ్చితంగా 2025లో మీకు గవర్నమెంట్ జాబ్ రావాలని ఆకాంక్షిస్తూ ఆల్ the best.